పితృదేవతల పరీక్ష. ఆ రోజు ఉదయాన్నే ధర్మశీలుడు స్నానం చేసి పిండ ప్రదానానికి సిద్ధమయ్యాడు. తన భార్య సుమతిని ఇలా అన్నాడు: ఈరోజు అమావాస్య, అనురాధ నక్షత్రం కలిసిన శుభ సమయం. పితృదేవతలు ఈ రోజున భూమికి అవతరిస్తారు. మనం పిండ ప్రదానం చేసి వారిని తృప్తిపరచాలి. కానీ సుమతి అనాసక్తిగా చెప్పింది, ఇన్ని పితృకార్యాలు ఎందుకు చేయాలి? ఇంట్లో పని చాలా వరకు ఉంది. ధర్మశీలుడు దుఃఖపడి ఒంటరిగా గంగానదికి వెళ్ళి పిండ ప్రదానం చేయసాగాడు. ఆ సమయానికి ముగ్గురు వృద్ధులు అక్కడకు వచ్చారు. వారు వాస్తవానికి పితృదేవతల రూపంలో వచ్చారు. వారు ధర్మశీలుడిని పరీక్షించడానికి ఇలా అన్నారు: బ్రాహ్మణ, నువ్వు ఇంత శ్రద్ధగా పిండ ప్రదానం ఎందుకు చేస్తున్నావు? ధర్మశీలుడు నమస్కరించి ఇలా అన్నాడు: మా పితృదేవతలు ఈ రోజున భూమికి వచ్చి పిండ ప్రదానం కోరుకుంటారు. వారిని సంతృప్తిపరచడమే నా ధర్మం. ఆ వృద్ధులు సంతోషించి తమ అసలు స్వరూపాన్ని చూపించారు. వారు ఇలా అన్నారు: బ్రాహ్మణ, నీవు మాకు తృప్తిపరిచినావు. ఈ Anuradha Karte అమావాస్య రోజున పిండ ప్రదానం చేసిన వాడు 7 తరాల పితృలను విమోచింపజేస్తాడు అని అన్నారు. క్షణంలో వారు అంతర్ధానమయ్యారు.